అందరికీ నమస్తే, welcome to our channel. మీరంతా క్షేమంగా ఉన్నారు అని ఆశిస్తూ మరొక బ్యూటిఫుల్ వ్లాగ్తో మీ ముందుకు వచ్చేసానండి. ఇది టోటల్గా కూడా journey vlog అనమాట. స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, మీకు చాలా బాగా నచ్చుతుంది. గత కొన్ని రోజులుగా డైలీ కార్తీక పురాణం పెట్టడం తప్ప మిగతా ఏ వీడియోస్ అనేది పెట్టడం అవ్వట్లేదు. ఆల్రెడీ మన ఛానల్ రెగ్యులర్గా ఫాలో అయ్యే వాళ్ళతో నేను షేర్ చేసుకున్నాను. కార్తీక మాసం అనేది ఆధ్యాత్మికంగా గడపడానికి ప్రతి ఒక్కరికి ఉపయోగపడితే నా ప్రొఫెషనల్గా పర్సనల్గా చాలా పీక్లో ఉంటుంది వర్క్ అని చెప్పాను కదా. సో ఒకదాని తర్వాత ఒకటి ఈవెంట్స్ అనమాట. పుండు మీద పుట్ర అంటారు కదా, అలా నాకు మధ్యలో కొన్ని డిస్టర్బెన్సెస్ అనమాట. ఇవన్నీ కలిపేసి వీడియోస్ రెగ్యులర్గా పెట్టడం అయితే అవ్వట్లేదు. బట్ ఇవాళ నుంచి మన ఛానల్లో ఎవ్రీడే కూడా ఒక 1 వీక్ వరకు గ్యారంటీ ఇవ్వగలను, డైలీ Vlog కింద మాత్రం పెట్టగలుగుతాను అని చెప్పేసి. అంత మంచి అకేషన్స్ ఉన్నాయి, మీతో షేర్ చేసుకోవాల్సినటువంటి విషయాలు ఉన్నాయి. బట్ చూపించే విజువల్స్ ఈ వీడియో వరకు ప్లీజ్ అడ్జస్ట్ అవ్వండి. ఊరికి వెళ్ళబోతున్నాను అనమాట, కాజీపేట కడప దగ్గర. సో మా టెంపుల్ వార్షికోత్సవాలు, ఆరాధనోత్సవాలు అని చెప్పి ప్రతి సంవత్సరం కూడా నవంబర్ 24న చేయడం జరుగుతుంది, ఒకే ఒక్క రోజు. సో దానికి బిఫోర్ అరేంజ్మెంట్స్ ఎలా ఉంటాయి, తర్వాత ఎలా ఉంటుంది అనేది మీతో పాటు నాకు కూడా కొత్తే. అదేంటి మీ టెంపుల్ నీకు కొత్త ఏంటి అని అనుకోవద్దు. 13 years తర్వాత ఫస్ట్ టైం అనమాట నేను అటెండ్ అవ్వడము. మరి భగవంతుడే అవకాశం ఇవ్వలేదా, నాకు కుదరనటువంటి సిచ్యువేషన్స్ వచ్చాయా అనేది పక్కన పెడితే నాకైతే ఫస్ట్ ఎక్స్పీరియన్స్ అనమాట. కొన్ని రెస్పాన్సిబిలిటీస్ కూడా పెరుగుతున్నాయి అనేందుకు ఫస్ట్ స్టెప్గా భగవంతుడు నాకు ఇచ్చినటువంటి ఛాన్స్. మరీ వార్షికోత్సవం బ్రహ్మోత్సవం అనగానే మనం ఊహించుకునేంత గ్రాండ్ లెవెల్ అని కూడా నాకు తెలియదు, సింపుల్ ఉంటుందా అనేది కూడా నాకు తెలియదు. నేను చూడబోతున్నాను ఆ విశేషాలు యాజ్ it ఈస్గా మీ అందరితో అయితే పంచుకోబోతున్నాను అనమాట. ఈ వీడియోలో మీరు చూస్తే బిఫోర్ అరేంజ్మెంట్స్, ఊరికి ఏమేమి తీసుకువెళ్ళబోతున్నాను, ఏమేమి అవసరము, హైదరాబాద్ నుంచి కావాల్సినవి ఏముంటాయి అనేది నేను తీసుకెళ్లేదంతా ఒక లగేజ్ ప్యాకింగ్ లాగా, ఒక journey vlog లాగా మీ అందరితో షేర్ చేసుకోబోతున్నాను అనమాట. సో ఆఫీస్ నుంచి వచ్చిన తర్వాత వంట చేసేసుకుని పొద్దున్న వెళ్ళేటప్పుడు బట్టలు ఆరబెట్టుకున్నాను. వాటన్నిటిని తీసేసిన తర్వాత బాబు ట్యూషన్ నుంచి స్టార్ట్ అవుతుంది. ట్యూషన్కి నేను వాడిని స్పెషల్గా పుష్ చేయక్కర్లేదు, ఎక్కడికైనా వెళ్ళినా కూడా నాకు టెన్షన్ ఉండదన్నమాట. Because తనంతట తనే ఇంట్రెస్ట్గా కూర్చుంటాడు ఈ క్లాసెస్కి.
Hello ma'am. Great.
మెయిన్గా నాకు ఇలా లైన్గా అకేషన్స్ అనుకోకుండా పడ్డాయి అనుకున్నప్పుడు, బయటకు వెళ్ళాల్సి వచ్చినప్పుడు, జనరల్గా పేరెంట్స్కి కూడా అనుకోని సిచ్యువేషన్స్ వస్తే ఫస్ట్ టెన్షన్ మన పిల్లల స్కూల్స్, ట్యూషన్స్ గురించే ఉంటుంది. అరే వీళ్ళని మానిపించేయాలి అని చెప్పేసి. నాకైతే ఎప్పుడూ ఆ టెన్షన్ పెద్దగా ఉండదండి. ఎందుకంటే మన ఛానల్ రెగ్యులర్గా ఫాలో అయ్యే వాళ్ళందరికీ పెద్దగా ఇంట్రడ్యూస్ చేయాల్సినటువంటి అవసరం లేదు భాన్జు గురించి.
ఇప్పుడంతా బిజీ లైఫ్స్ అండి. వేలకు వేలు ట్యూషన్స్కి పోసినా పిల్లల్లో పెద్దగా చేంజెస్ లేనటువంటి రోజులు. హస్బెండ్ అండ్ వైఫ్ కూడా ఇద్దరు వర్కింగ్ అవ్వడం, ఒక డ్రాయింగ్ క్లాస్కో హాబీ క్లాస్కో తీసుకువెళ్దాము అనుకున్నా కూడా సో వాళ్ళ పికప్ అండ్ డ్రాపింగ్ అనేది కూడా మన టైమింగ్స్కి కుదరనటువంటి సిచ్యువేషన్స్. అందుకే నేను లక్కీగా 1 ఇయర్ పాటు అయితే భాన్జు స్పెషల్ మ్యాథ్స్ కోర్స్లో జాయిన్ చేశానండి. భాన్జు గురించి నేనైతే స్పెషల్గా చెప్పక్కర్లేదు, పర్టికులర్గా మన ఛానల్ వాళ్ళకైతే. ఇదొక మ్యాథమెటికల్ కోర్స్ ప్లాట్ఫామ్ అండి. సో దీన్ని సృష్టికర్త mister Neelakantha Bhanuprakash, world's fastest human క్యాలిక్యులేటర్గా తనకి పేరు. 50 టైమ్స్ వరల్డ్ రికార్డు కూడా అందుకున్నారు. సో శకుంతలాదేవి రికార్డ్ని బ్రేక్ చేసినటువంటి ఏకైక వ్యక్తి అనమాట. మీరు కావాలంటే తన గురించి గూగుల్ చేయొచ్చు, మీకు అన్ని డీటెయిల్స్ అందుతాయి. సో తన సీక్రెట్ టెక్నిక్స్ ఏంటి మ్యాథమెటిక్స్కి సంబంధించి అని కూడా. మెయిన్గా భాన్జులో ఆ టీచింగ్ టెక్నిక్ అనేది చాలా బాగుంటుందండి. పిల్లలతో ఇంటరాక్షన్ అనేది ఏదో లెసన్స్ చెప్తున్నట్టు కాకుండా రియల్ లైఫ్కి కనెక్ట్ అవుతూ సో చక్కగా సింపుల్గా అర్థమయ్యేలా ఉంటుందన్నమాట. ప్రాబ్లమ్స్ సాల్వ్ చేయడం అయినా, సొల్యూషన్స్ అయినా, లాజిక్స్ అయినా, దీనివల్ల పిల్లలు ఏంటంటే బోర్ ఫీల్ అవ్వరు ఫస్ట్ క్లాస్ అంటే. మెయిన్గా మ్యాథ్స్ వాళ్ళంతట వాళ్లే వచ్చి క్లాసెస్కి అటెండ్ అవ్వడం అనేది చాలా బాగా అనిపిస్తుంది అనమాట. పైగా ఆన్లైన్ క్లాస్ కాబట్టి శ్రీ ఒక్కోసారి స్కూల్ మిస్ అయినా కూడా నాకు పెద్దగా టెన్షన్ అనిపించదు, ఎక్కడున్నా కూడా వాడు క్లాస్ అయితే ఎంజాయ్ చేస్తాడు అని చెప్పేసి. మీ పిల్లల్లో ఎవరైనా మ్యాథ్స్ గురించి భయపడుతూ ఉంటే మాత్రం భాన్జును ఒకసారి ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుందండి.
Yeah. Nothing.
ఈ వీడియో చూసిన తర్వాత నేను ఫస్ట్ కామెంట్లో ఇచ్చినటువంటి లింక్ అయినా డిస్క్రిప్షన్లో ఇచ్చినటువంటి లింక్ని ఎవరైతే ఫస్ట్ 200 మెంబర్స్ క్లిక్ చేస్తారో వాళ్ళకి 30% వరకు మన ఛానల్ తరపున అయితే వాళ్ళు డిస్కౌంట్ ఇవ్వడం జరుగుతుంది. సో డీటెయిల్స్ అయితే డిస్క్రిప్షన్లో ఇచ్చాను, చెక్ చేయండి.
ఒక 3-4 వీడియోస్ వరకు వాయిస్ కూడా కొంచెం అడ్జస్ట్ అయిపోండి. బ్యాక్గ్రౌండ్లో బాగా కొంచెం సౌండ్స్ లాంటివి రావచ్చు, ఎందుకంటే ఊరిలో ఉన్నాను కదా. ఊరికి వెళ్ళే ముందర సర్దుకున్నటువంటివన్నీ మీకు చూపిస్తున్నానండి. మీరు రెగ్యులర్గా ఫాలో అయ్యే ఫాలోవర్స్కి అయితే చాలామందికి తెలుసండి, నేను స్పెషల్గా చెప్పక్కర్లేదు. Vishnupriya organics Instagram page, so తన నుంచే నేను గోమయం ప్రోడక్ట్స్ తెప్పించుకుంటాను. ఇంతకుముందు మేము హోమం చేసినప్పుడు కూడా మాకు హోమానికి కావాల్సినన్ని ఆవు పిడకలన్నీ కూడా నేను తన దగ్గరే కొనుక్కున్నానండి. ధూప్ కానీ, అభిషేకంకి సంబంధించిన కిట్ కానీ అప్పట్లో నాకు తను మాత్రమే బాగా తెలుసు అనమాట. ఒక ఏడాది ఏడాదిన్నర క్రితం, అది అప్పుడు వీడియోలో కూడా మెన్షన్ చేశాను. ఇవన్నీ దేవుడికి సంబంధించినవి కాబట్టి నేను అబద్ధం చెప్పడం లేదు అని నన్ను నమ్మే వాళ్ళైతే అర్థం చేసుకోవచ్చు. ఇవన్నీ కూడా ఏంటంటే ఊరికి వెళ్ళేటప్పుడు అత్తయ్య కోసం అని తెప్పించుకున్నాం అనమాట. సోషల్ ప్లాట్ఫామ్స్లో విష్ణుప్రియ ఆర్గానిక్స్ అంటే చాలామందికి తెలుసండి. తను స్వచ్ఛమైన గోమయం ప్రోడక్ట్స్, పూజా ఉత్పత్తులు మాత్రమే కాదు, లేటెస్ట్గా మా ఇంటి రుచులు అని చెప్పి చాలా సంప్రదాయబద్ధంగా మన అమ్మమ్మలు నాన్నమ్మల కాలం నాటి పొడులు కావచ్చు, పచ్చళ్ళు కావచ్చు, స్వీట్స్ అయినా హాట్ ఐటమ్స్ అయినా ఎవ్రీథింగ్ కూడా స్టార్ట్ చేయడం జరిగిందనమాట. మీరెవరైనా ఒక క్లీన్ మంచి పద్ధతిలో కావచ్చు, పరిశుభ్రంగా ఆరోగ్యవంతంగా ఒక పొడుల దగ్గర నుంచి మొదలు పెడితే sweet items, hot items, pickles ఏది కావాలి అనుకున్నా తన వాట్సాప్ నెంబర్ అయితే మీకు స్క్రీన్ మీద పెట్టాను. సో మీరు తనని కాంటాక్ట్ అవ్వచ్చండి.
అన్నంలో నోటికి కాస్త రుచిగా ఉంటాయి కదా అని చెప్పేసి, సో తను ఏవైతే తన మెన్యూలో పెట్టుకుందో అవన్నీ కాంటాక్ట్ అయ్యి లిస్ట్ తెప్పించుకొని కొంచెం కొంచెం క్వాంటిటీలో తెప్పించుకున్నా. ఇవన్నీ అత్తయ్య ఒక్కరి కోసమే అనమాట. అత్తయ్యకి ఇలాంటివి బాగా ఇంట్రెస్ట్, పికిల్స్ తినడమైనా కొంచెం హెల్తీగా ఉంటుందని చెప్పి డ్రై ఫ్రూట్ లడ్డు. సో మీరు చూడొచ్చు ఇక్కడ ప్రతిదీ కూడా కాకరకాయ పొడి అని చెప్పి, వెల్లుల్లి కారం అని చెప్పి, పప్పుల పొడి, వేరుశనగ పొడి, ఇవన్నీ పప్పుల పొడి, వేరుశనగ పొడి ఇవన్నీ నేను పెట్టుకున్నానండి. కాకరకాయ పొడి, మునగాకు పొడి, అలాగే డ్రై ఫ్రూట్ లడ్డూలు బాబు కోసమని ఒక 2 వెరైటీ ఆఫ్ మల్టీగ్రెయిన్ అనమాట. చాక్లెట్ ఫ్లేవర్తో ఒకటి, జావ చేసుకునేలాగా ఒకటి అనమాట. అలాగే పికిల్స్ కూడా మళ్ళీ కావాలంటే ఆర్డర్ పెట్టుకోవచ్చులే అని చెప్పేసి టమాటా పచ్చడి, ఉసిరికాయ పచ్చడి, వెల్లుల్లి ఆవకాయ ఈ మూడు తెప్పించుకున్నాను అనమాట.
పాలల్లో మిక్స్ చేసుకుని తాగితే ఫుల్ ఫుల్ ప్రోటీన్స్.
సో దీనికి మించి పెద్దగా ఎక్స్ప్లెయిన్ చేయనండి, ఎందుకంటే తన ప్రోడక్ట్స్ ఎలా ఉంటాయి అనేది కళ్ళు మూసుకుని తీసుకోవచ్చు.
తాగుదాం. ఇదో స్ప్రౌట్స్ తోటి మల్టీగ్రెయిన్ మిక్స్.
మన ఛానల్ తరపున నేను ఏది చెప్పినా కూడా ఎంత స్వచ్ఛమైనటువంటి వస్తువులు ఉండకపోతే చెప్పను అనేటువంటి విషయం మీ అందరికీ ఈ పాటికే తెలుసు.
తన క్వాలిటీ ఎలా ఉంటుందంటే తన గోమయం ప్రోడక్ట్స్ చూస్తేనే తెలిసిపోతుంది.
ఇంట్రెస్ట్ ఉండేవాళ్ళు కింద వాట్సాప్ లింక్లో జాయిన్ అవ్వచ్చు.
ఇవేంటి?
తనలో వాట్సాప్లో కాంటాక్ట్ అయితే ఎప్పుడైనా యూఎస్లో వాటిలో పిల్లలు ఉన్నారు అనుకున్నా, విదేశాలకు పంపించాలి అనుకున్నా, మీరు అప్పుడప్పుడు నోటికి కొత్త రుచులు కావాలి, చేసుకునే ఓపిక లేదు అనుకునే వాళ్ళకి, సో వర్కింగ్ వాళ్ళకి బాగా యూజ్ అవుతుందనే ఉద్దేశంతో షేర్ చేశాను.
సున్నుండలు, డ్రై ఫ్రూట్ లడ్డు, సూపర్. ఉసిరి ఆవకాయ, టమాటో పచ్చడి, నాని పండగే, వెల్లుల్లి ఆవకాయ.
ఇవన్నీ కూడా సర్దుకున్నానండి బ్యాగ్లో. సో వాళ్ళు తినేటప్పుడు రివ్యూ మాత్రం నెక్స్ట్ వీడియోలో అందిస్తానండి. మా వాళ్ళందరూ చాలామంది ఉంటారు అక్కడ. సో అత్తయ్య కూడా ఇవన్నీ చూసిన తర్వాత అందరూ తినేటప్పుడు రివ్యూ అందిస్తాను. అండ్ ఇప్పుడు పూజల కోసం మీకు గుర్తుందో లేదో, మా పూజ స్టోర్ దగ్గర నుంచి నేను కొన్ని ప్రోడక్ట్స్ తెప్పించుకున్నప్పుడు ఫ్యూచర్లో అంటే ముందు ముందు వచ్చేటువంటి వీడియోస్లో మీ అందరికీ నేను ఇవి ఎందుకు తెప్పించుకున్నానో తెలుస్తుందండి అని చెప్పి మీ అందరితో నేను షేర్ చేసుకోవడం జరిగింది. సో వాటన్నిటిని కూడా సర్దేసుకున్నాను అనమాట. ఎవరైనా ఆ వీడియో చూడకపోతే ఫస్ట్ లింక్లో పెడతా చూడండి. సర్టిఫైడ్ పూజ ఐటమ్స్ ఏవైతే ఉంటాయో అవన్నీ నేను తెప్పించుకున్నది మా వార్షికోత్సవాల కోసం అనమాట. దేవతామూర్తులకు అభిషేకాల దగ్గర నుంచి స్టార్ట్ చేస్తే ఎవ్రీథింగ్ అనమాట. ఇంకా పాలాభిషేకాలు ఎక్కువగా జరుగుతాయి. సుమారుగా 3000 మంది వరకు ఒక అంచనా భోజనాలకే 3000 మంది వరకు వచ్చే అవకాశం ఉంది. మరి దర్శనానికి ఆ రోజు పూజా క్రతువులు, సాంస్కృతిక కార్యక్రమాలు వీటన్నిటికీ ఎంతమంది వస్తారు అనేది నాకైతే తెలియదండి. Because ఈ 13 ఏళ్లలో నేను ఎప్పుడు ఒక్కసారి కూడా వెళ్ళలేదు. ఇప్పుడు మీకు వీడియో చూపిస్తే ఒక కొత్త ఎక్స్పీరియన్స్ అని మీకు ఎలా అనిపిస్తుందో నాకు కూడా ప్రతిదీ అనమాట. ఇక్కడ మీకు చూపించే శారీస్ ఏంటంటే అమ్మవార్ల కోసం. గ్రామదేవత మాకు అక్కడ ఖాజీపేటలో గ్రామదేవత అంకాళమ్మ అనమాట. ఈ ఎల్లో కలర్ శారీ అంకాళమ్మ కోసం కొన్నాను. ఈ గ్రీన్ కలర్ శారీ మా టెంపుల్లోనే కొలువై ఉన్నటువంటి ప్రసన్న లక్ష్మి అమ్మవారి కోసం అనమాట. అసలు యాక్చువల్లీ నాకు అంటే పర్సనల్గా చెప్పాలంటే ఎల్లో కలర్ శారీ లక్ష్మీ అమ్మవారికి కట్టాలనుంది. బట్ మా వారికేమో చిలకాకు పచ్చి రంగు చీర ఈసారి అమ్మకు కడదాము, ఎప్పుడు ఈ కలర్ కట్టలేదు అన్నారు. ఈ రెండు శారీస్ కూడా వెళ్ళి షాపింగ్ చేశాను. షాపింగ్ క్లిప్స్ కూడా యాడ్ చేయలేకపోయానండి. రీసెంట్గా చాలా షాపింగ్స్ చేశాను. Because ఇది అయిపోయిన వెంటనే నేను ఊరు నుంచి వచ్చిన వెంటనే మళ్ళీ వెంటనే క్యాంప్ అండి. నా ఈవెంట్ ఉంది రాజమండ్రిలో.
శివపార్వతుల కళ్యాణం TV5 Hindu ధర్మం ఛానల్స్ తరపున లాస్ట్ ఇయర్ వీడియో మీ అందరితో షేర్ చేసుకున్నాను. సో ఈ ఇయర్ కూడా దానికి సంబంధించిన షాపింగ్స్, బేగం బజార్ వాటన్నిటికి వెళ్ళి షాపింగ్స్ అవి చేసి వచ్చాను. బట్ ఏవి కూడా షూట్ చేసేంత ఓపిక, టైము రెండూ లేవన్నమాట. ఏ పని కోసం వెళ్తున్నానో ఆ పని గబగబా కంప్లీట్ చేసుకొని వచ్చేసి జస్ట్ ఏదో చిన్న క్లిప్స్ లాగా ఇక్కడ యాడ్ చేస్తూ మీ అందరితో షేర్ చేసుకుంటున్నాను. ఇంకా అమ్మవారికి నేను వచ్చిన ప్రతిసారి ఏదో ఒక జ్యువెలరీ తెస్తానన్నమాట. ఇవి కూడా పెద్ద కాస్ట్లీ ప్రిఫర్ చేయనండి, ఎందుకంటే ఇక్కడ ఎవరికి అంత మెయింటెనెన్స్ తెలియదు అనమాట. సో వచ్చినప్పుడల్లా కొత్తవి తెస్తే అమ్మవారికి కొత్త జ్యువెలరీ వేసినట్టు ఉంటుందని చెప్పి జస్ట్ ఒక నార్మల్గానే మనకు కనిపించే వాటిలో హెవీ లుక్లో ఉండేవి తెచ్చుకుంటూ ఉంటాను. ఇంకా ఆ తర్వాత నా మొహం చూశారు కదా, మీకే అర్థమై ఉంటుంది ఎంత డల్ అయిపోయింది అనేది. అంత ఫేస్ డల్ అవ్వడానికి కూడా కొన్ని రీజన్స్ ఉన్నాయన్నమాట. అది నేను మీకు నెక్స్ట్ వీడియోలో షేర్ చేసుకుంటానండి. ఇంకా ఆ తర్వాత ఇక్కడ గ్రామదేవత, నేను ఎక్కడికైనా ఊరు వెళితే రెగ్యులర్గా మన ఛానల్ ఫాలో అయ్యే ప్రతి ఒక్కరితో ఎప్పుడూ చెప్తూ ఉంటా, గణపతికి ఉండ్రాళ్ళు చేయటం అది మన కార్యక్రమమే అవ్వచ్చు, నా అత్తవారిల్లే అవ్వచ్చు, కానీ పొలిమేర మనం ఉండే చోటు నుంచి దాటుతున్నాము అంటే ఖచ్చితంగా గ్రామ దేవత అనుమతి తీసుకోవాల్సిందే. అందులోనూ వార్షికోత్సవం లాంటి ఒక కార్యక్రమాన్ని ఈసారి నేను దగ్గరుండి చూసుకుంటున్నాను, ప్రతిదీ తెలుసుకోబోతున్నాను, తరువాత నుంచి నేనే మెయింటైన్ చేయాలి అనేటువంటి ఒక సంకల్పంతో అమ్మ ఆశీర్వాదం కోసం అని చెప్పి. సో ఇంకా 9:30కి బస్ అయితే ఇదిగో 7:30 ఆ టైంలో అనమాట. ఇంట్లో ఆ పనులన్నీ చేసేసుకొని, బ్యాగ్స్ అవి సర్దేసి ఇంట్లో ఉండే పనులన్నీ కంప్లీట్ చేసేసుకొని, సో అమ్మ దర్శనం అయితే ముత్యాలమ్మ దర్శనం, మా గ్రామదేవత, వెళ్ళి అమ్మ అనుమతి తీసుకొని అయితే వచ్చేసాను. ఇంకా బస్ ఎక్కేస్తున్నాను అనమాట. ఇక్కడ నుంచి మీరు చూస్తే ఏంటి కొత్త కొత్త బాధ్యతలు, కొత్త కొత్త మార్పులు అనేవి భగవంతుడు మనకి లైఫ్లో ఎప్పుడూ చూపిస్తూ ఉంటాడు. ప్రతిదీ ఆస్వాదిస్తూ ఉండాలి, ప్రతిదీ తెలుసుకుంటూ ఉండాలి. మన సమర్థత లేదంటే మనం ఎలా చెయ్యగలుగుతాము, మనం ఏం ఇంకా కొత్త విషయాలు నేర్చుకోగలుగుతాము, ఎంతవరకు దాన్ని అమల్లో పెట్టగలుగుతాము అనేటువంటి విషయాల్ని తెలుసుకుంటూ వెళ్తే ఈ ఎక్స్పీరియన్స్ అనేది మనకు బాగా యూజ్ అవుతుందన్నమాట. ఈ మాట ఎందుకన్నాను అనేది మీరు డైలీ వ్లాగ్స్ కింద పెడతానని చెప్పాను కదా, ఫర్దర్ వీడియోస్ చూస్తే కనుక మీ అందరికీ తప్పకుండా అర్థమవుతుంది. నేను అందించే ఏ వీడియో అయినా పర్సనల్గా ఏవైతే మెన్షన్ చేస్తానో ఇన్ఫర్మేటివ్గా కూడా ఉంటాయి అని చెప్పే భావిస్తున్నానండి. ఏ విషయం అనేది మీరే చెప్పాలి. ఇంకా నైట్ 9:30కి అనమాట, మార్నింగ్ 4:30కి అంతా బస్ దిగేసాం మేము. 4:40, 4:45 అవుతుందన్నమాట ఊర్లో దిగేసాం. అది మెయిన్ రోడ్ మీదే ఉంటుందండి. సో ఇంకా నేను కాజీపేటలో అయితే మాత్రము ఇవాళ మీకు ఈ క్షణం వీడియో అందించే టైంకి 23rd, 24, 25th night మళ్ళీ రిటర్న్ అయిపోవాలి. మళ్ళీ హైదరాబాద్లో ఒక్క రోజు ఉండి నెక్స్ట్ డేనే రాజమండ్రి ప్రయాణం అనమాట. సో బాబును కూడా తీసుకొని వచ్చాను, వాడి బుక్స్ అవన్నీ పట్టుకొని.
ఒక్కరోజు మాత్రమే తనకి, సాటర్డే సండే ఎలాగో స్కూల్ ఉండదు తనకి. మండే ఒక్కరోజు మాత్రము మిస్ అవుతాడనమాట స్కూలు. ట్యూస్డే నుంచి తన స్కూల్కి వెళ్ళిపోతాడు. రాజమండ్రి అయితే తనని తీసుకెళ్ళను. ఇంకా ఇక్కడి నుంచి మీరు ఎలా అయితే వీడియోస్ చూస్తారో, అంటే రెగ్యులర్గా మన ఛానల్ని ఫాలో అవుతూ నేను పెట్టే ప్రతి వీడియోని చూసే వాళ్ళ కోసం అయితే నేను చెప్తున్నానండి. మీరు చూసి మీకు ఎలా అయితే కొత్తగా అనిపిస్తుందో నాకు కూడా ప్రతిదీ కొత్త ఎక్స్పీరియన్స్ అనమాట. వార్షికోత్సవం అంటే ఎలా చేస్తారు, ఆరాధనా కార్యక్రమం అంటే ఎలా ఉంటుంది, దీని వెనుక ఖర్చు ఎంత ఉంటుంది, దీనికోసం ఏర్పాట్లు ఏం చేస్తారు, ఎంతమంది భోజనాల కోసం ఎలాంటి ఏర్పాట్లు జరుగుతాయి. Because నాకు తెలిసి నేను దగ్గరుండి ఏ ఈవెంట్ని కూడా పెద్ద పెద్ద మొత్తంలో చూడలేదండి. మా ఇంట్లో హోమాలు లాంటివి చేసుకున్నా కూడా మీరందరూ గమనించే ఉంటారు, చాలా సింపుల్గా మేము చేసుకోవడం జరిగింది. ఎవరిని పెద్దగా ఇన్వైట్ చేసింది కూడా లేదు. బట్ ఈ కార్యక్రమము మేము ఎవ్వరిని ఆహ్వానించాల్సినటువంటి అవసరం లేదనమాట. మా చుట్టుపక్కల గ్రామాల వాళ్ళకి, కొన్ని వందల కుటుంబాలకి నవంబర్ 24 వచ్చింది అంటే అసలు ఎవ్వరూ పిలవకుండానే చెప్పకుండానే వాళ్ళంతట వాళ్ళు వచ్చి దర్శనం చేసుకునేటువంటి బాగా తెలిసినటువంటి దేవాలయం అనమాట కాజీపేటలో మా దేవాలయం అనమాట. సో ఖచ్చితంగా మనం ఎవ్వరికీ పిలవకపోయినా దేవాలయం కాబట్టి వచ్చి దర్శనం చేసుకుని వెళ్తారు, అన్నప్రసాదాన్ని స్వీకరిస్తారు. ఉన్నంతలో మేము మాకు సొంతంగా చేసుకున్నటువంటి ఏర్పాట్లు ఏవైతే ఉంటాయో వాటిని మీకు నేను చూపించేటువంటి ప్రయత్నం చేస్తా. సో రాగానే ఫస్ట్ చూసిన తర్వాత బాగా పెయింట్లు వేసి సున్నాలు వేయించి వెనకాల వాల్ కూడా కొత్తది వేయించారు ఈ మధ్యనే అత్తయ్య. సో ఇలా లైటింగ్స్ అవి పెట్టారు. చూడంగానే ప్రశాంతంగా అనిపించింది అనమాట. ఫస్ట్ ఫీలు గ్రామం అంటే విలేజ్లో అడుగు పెట్టడం, స్వచ్ఛమైన గాలి, ఇది నేను ఫీల్ అవుతా. నెక్స్ట్ ఈ ప్రశాంతత, ఇంకొకటి టెంపుల్ దగ్గరే ఉండటం అనమాట. జనరల్గానే దేవాలయాలంటే నాకు ఎంత ఇష్టమో మీ అందరికీ తెలుసు. ఇంకా దేవాలయంలోనే గడుపుతాను 2 రోజుల పాటు అనే ఫీల్ ఎలా ఇస్తుంది, నెక్స్ట్ షెడ్యూల్స్ ఎలా ఉండబోతున్నాయి, ఎలాంటి వీడియోస్ అందించబోతున్నాను, ప్రతిదీ కూడా నా అనుభవాలు. ఇవన్నీ నా పర్సనల్ వ్లాగ్స్ కింద వస్తాయి. బట్ మీరందరూ చూస్తాను అని అనుకుంటే తప్పకుండా నెక్స్ట్ వీడియోస్ కూడా డైలీ వ్లాగ్స్ కింద అందిస్తానండి. చెప్తున్నాను, నేను ఏవి మెన్షన్ చేసినా కూడా ఎవరో ఒకళ్ళకి ఉపయోగపడతాయి అనేటువంటి ఉద్దేశంతోనే నెంబర్స్ ఇచ్చి మెన్షన్ చేస్తా. కావాలంటే మీరు ముందు వీడియోలు కూడా చూడొచ్చు. ప్రతి ఒక్కరూ ఇది ఎక్కడ తీసుకున్నారు నెంబర్ అంటారు, అక్కడ నేను నెంబర్ ప్రొవైడ్ చేస్తూ ఉంటా. అలా కాకుండా అందరికీ ఎవరికైనా ఫ్యూచర్లో ఉపయోగపడడానికైనా అవసరానికి ఉపయోగపడతాయనే ఉద్దేశంతోనే నావన్నీ కూడా నెంబర్స్తో మెన్షన్ చేస్తూ ఉంటానండి. ఇదిగో చూసారుగా, 4:45 అలా వచ్చాము. వచ్చేసరికి మా ఇంట్లో దీపారాధన అయితే అయిపోతుందన్నమాట. ఇవాళకైతే నేను చేయలేదు, నెక్స్ట్ నుంచి నేనే చేస్తాను. నెక్స్ట్ వీడియోస్ కోసం చూస్తూ ఉండండి. నమస్తే.